సో హాయ్ అండి. సో live అయితే స్టార్ట్ అవుతుంది. సో లైవ్లోకి అయితే జాయిన్ అవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో live నా వాయిస్ వినపడుతుంది అనుకుంటే వాయిస్ వినపడుతుందని కింద కామెంట్ చేయండి. సో ఇది థర్డ్ live అనుకుంటా. ఫస్ట్ లైవ్కి అయితే మంచి రెస్పాన్స్ ఇచ్చారండి. ప్రతి ఒక్కళ్ళకి thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ live చేద్దామంటే ఎప్పటికప్పుడు కుదరట్లేదండి. ఓన్లీ షార్ట్సే అప్లోడ్ చేస్తాను అనమాట. మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో ఆన్లైన్లో ఉన్న వాళ్ళు హాయ్ అని మెసేజ్ చేయండి. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారా అనేది కింద కామెంట్ చేయండి. ఒకవేళ live కనుక ఒక 30 మినిట్స్ అయితే లైవ్లో ఉంటానండి. సో ఆన్లైన్లో వచ్చిన వాళ్ళతో మాట్లాడతాను, లేదు అంటే ఒక హాఫ్ అన్ అవర్ ఉండి live ఎండ్ చేస్తాను. ఎవరైనా మన క్వశ్చన్స్ ఉంటే అడగండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో 6ంటికే live చేద్దాం అనుకున్నాను. బట్ ఇప్పుడైతే కొంచెం ఫ్రీగా ఉన్నాను కాబట్టి ఈ టైంలో అయితే అందరూ స్కూల్కి వెళ్ళే వాళ్ళు, ఆఫీస్ నుంచి వచ్చేవాళ్ళు, పిల్లల్ని తీసుకొని వస్తారు కదా స్కూల్కి. సో అదనమాట. మాకైతే వెదర్ బాగానే ఉందండి. ఇప్పుడైతే ఎండ వస్తుంది. మా గోత్రమా? లోహిత సగోత్రం.
అయితే ఏంటండి ఇప్పుడు జాతకం చూస్తారా? ముడి వేసుకుంటేనా? యా, మేము బ్రాహ్మణ్సే కదండి. నాకు ఒక డౌటు. ఇప్పుడు బల్లి చనిపోతే ఏమన్నా అవుతుందా అండి? నాకు ఇప్పుడు అదొకటి భయమేస్తుంది. బల్లి అయితే నేను మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మా వంటగదిలో బల్లి ఉందండి. అంటే నీట్గా క్లీన్ అంటే లేచి చూసేసరికి అది స్టిక్ అయిందనమాట గోడకి. అదేమన్నా అవుతుందా ఆ ప్రాబ్లం? అది చచ్చిపోయిందో బతికిందో అర్థమే కావట్లేదండి. నాకు వంటగదిలోకి వెళ్ళాలంటేనే భయమేస్తుంది. సో అందుకనే live కి వచ్చాను. సో మీకు ఎవరికైనా తెలిస్తే బల్లి దోషమా చనిపోతే? నాకు అదొకటి భయంగా ఉందండి. అది మీకు నేను చూపిస్తాను. అంటే అది గోడకి అతుక్కుపోయింది. దాన్ని ఇట్లా కదిలిచ్చినా అది కదలట్లేదు. అంటే చచ్చిపోయిందా అని నా డౌట్. నేను షార్ట్స్ పెట్టినప్పుడు చాలామంది కామెంట్ చేస్తున్నారండి. సో వాళ్ళకైతే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో వాళ్ళకి సారీ అనమాట. సో అందుకనే live కి వచ్చాను. సో అదనమాట మ్యాటర్. బల్లి బల్లి చచ్చిపోతే దోషమా అండి? నాకు అదొకటి భయమేస్తుంది. కొంచెం చెప్తారా ఎవరికైనా తెలిస్తే?
అంటే మార్నింగ్ నుంచి గోడకి స్టిక్ అయి ఉందనమాట. వాటర్ పోసిన ఏది చేసినా భయం వేస్తుంది అనమాట. ఇప్పుడు అది ఏం చేయాలి, అది పట్టుకోవాలి, అది చూస్తేనే ఏదో రకంగా ఉంది. సో మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం సలహా ఇస్తారని live కి వచ్చాను. బల్లి చనిపోతే ఏమన్నా దోషమా? నేనైతే నా స్వయంకృత అపరాధం అయితే ఏమీ చేయలేదండి. నాకు అదొకటి భయం వేస్తుంది. మీకు ఎవరికైనా తెలుసా? బల్లి శాస్త్రం చదివిన వాళ్ళు ఎవరికైనా, లేకపోతే బల్లి మీద ఏమైనా ఐడియాలు ఉన్న వాళ్ళు కొంచెం కామెంట్ చేసి చెప్పండి. నాకు అది భయం వేస్తుంది అనమాట. ఏమన్నా అవుతుందా? ఉన్నారా? ఎవరు ఏం మాట్లాడట్లేదు. నిన్న తెలుసా అండి, జియో మార్ట్లో నేను పాల ప్యాకెట్ ఆనియన్స్ పెట్టలేదు, పొటాటో ఆలుగడ్డ పెట్టాను అనమాట. వాడు ఏం చేశాడు తెలుసా, ఆనియన్స్ ప్లేస్లో ఆలుగడ్డ పెట్టాడు. నేను అదే అన్నా, అదేంటి నేను పెట్టింది ఆలుగడ్డ కదండి, ఆనియన్స్ ఎందుకు పంపించారు అంటే, అతను ఏమన్నాడంటే డెలివరీ అతను, ఆ ప్లేస్లో ఏది ఉంటే అది మేము పంపిస్తాం అంటే, మనకి లేనిది మనం ఆర్డర్ చేస్తే వాళ్ళు ఇంకోటి ఎందుకు పంపించారు అనేది నాకు అర్థం కాలేదు. నాకు #1 #2 ఏంటండి, నాకు అవి అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. నేను అడిగిన దానికి ఇంతవరకు ఏంటి నా వాయిస్ వినపడట్లేదా మీకు? కామెంట్స్ ఆగిపోయాయి. లేకపోతే నా వాయిస్ వినపడుతుందా లేదా?
సో live అయితే ఎండ్ చేస్తున్నాను. ఇంకొక 10 మినిట్స్, ఇంకో 9 మినిట్స్ అయింది కదా, ఇంకో 1 మినిట్ ఉండి live ఎండ్ చేస్తాను. ఎవరు మాట్లాడకపోతే నేను ఎందుకంటే ఇంకా live చేసి, నా వాయిస్ వినపడుతుందా లేదా అనేది కింద కామెంట్ చెప్పండి, లేకపోతే live ఎండ్ చేస్తాను. నేను అడిగిన క్వశ్చన్కి ఇంతవరకు ఎవరు సమాధానం ఇవ్వలేదు. నా వాయిస్ వినపడట్లేదా? కానీ ఫస్ట్ live కి అయితే మంచి రెస్పాన్స్ వచ్చిందండి. అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి live లో. దానికి ఒక 300 మంది చూసారనుకుంటా. అదే 4000 అయిందనుకోండి, మానిటైజేషన్ అయిపోద్ది. సో ఇప్పుడు నేను చెప్పిన దానికి ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. సో నాకు ఆ బల్లిని చూస్తుంటేనే ఏదో ఒక భయంగా ఉందండి. చూపిస్తాను, అదిగోండి. సో బల్లి అయితే చచ్చిపోయింది. అసలు దాన్ని చూడాలంటేనే నాకు ఏదో రకంగా ఉంది. అది చచ్చిపోతే చచ్చిపోయింది. మార్నింగ్ నేను నైటు పడుకొని లేచి చూస్తే, మార్నింగ్ లేచి చూస్తే ఇది పరిస్థితి. కనపడుతుందా బల్లి? అదిగోండి చూడండి. బల్లి అలా చనిపోతే ఏమన్నా దోషమా? ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. నాకు భయమేస్తుంది ఆ బల్లిని చూడాలంటేనే. అది చూడండి, అలా స్టిక్ అయ్యి చేతిలో అలా పట్టుకొని భలే చచ్చిపోయింది ఏంటండి. సో ఇది ఇప్పుడు నేను దీన్ని ఎలా బయటపడేయాలా అనేది నాకు అర్థం కావట్లేదు.
మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. సో అందుకనే నేను live కి వచ్చాను. అబ్బా ఇప్పుడు ఏం చేయాలి? ఇది నాకైతే ఇదైతే మనాదిగా ఉంది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అసలు నాకేం అర్థం కావట్లేదు. మార్నింగ్ నుంచి అది అలానే ఉంది, అలా స్టిక్ అయి ఉంది అసలు. అది కదిపినా వాటర్ పోసినా ఏం చేసినా అది అసలు కదలట్లేదు. నాకు తెలిసి అది చచ్చిపోయిందేమో అనుకుంటున్నాను నేను. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అది చచ్చిపోతేనే కదా అలా ఉండేది. సో ఇది మా వంటగది అనమాట. అది బతికితే బాగుండు, అదేమో బతికేటట్టు ఏం కనిపించలే. పొద్దున్న నుంచి నైట్ అది నైట్ ఏం మరి ఏం మింగిందో ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఒకవేళ చచ్చిపోయి ఉంటే కింద పడిపోవాలి కదా, మరి ఎందుకు పడలేదు అనేది నాకు అర్థం కావట్లేదు. అది చూడండి అసలు ఎట్లా స్టిక్ అయి ఉందో, మీకు కనపడుతుందా? ఎవరికైనా బల్లి శాస్త్రం తెలిస్తే చెప్పండి, నాకు భయమేస్తుంది అది చూస్తుంటే, ఏదో రకంగా ఉంది అది. సో బయట వాతావరణం కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ఓపెన్ ప్లేస్ ఉన్నాయి కదా, ఇక్కడైతే పాములు అయితే మస్తు దొరుకుతాయండి. ఒక 2-3 టైమ్స్ పాములు అయితే అవుతాయి. మ్యాక్సిమం ఇప్పుడు కూడా పాములు ఇందులో ఉన్నాయని నాకు డౌట్. ఒసేయ్ నువ్వు అలా చూస్తుంటేనే నాకు భయం వేస్తుంది. సో ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఏం చేయాలి ఆ బల్లిని, అలా చచ్చిపోతే ఏమన్నా దోషమా అనేది కింద కామెంట్ చేయండి. సో అందుకనే నేను live కి వచ్చాను. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అబ్బా అది సంగతి అనమాట. కార్తీక మాసంలో ఆ బల్లెందుకు అలా చచ్చిపోయింది, అది కూడా చెయ్యి ఇట్లా స్టిక్ అయ్యి ఉందన్నమాట, ఇట్లా చెయ్యి పట్టుకుని ఉంది. నాకు అది అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఇప్పుడు ఆ బల్లిని కదిలియాలంటేనే నాకు ఒళ్ళు జలదరిస్తుంది అది. బాబాయ్ అది చూస్తేనే ఒక రకంగా ఉంది. దానికి అది కింద పడితే కనీసం, ఆ కింద పడితే కనీసం ఎత్తి అవతల పడేయడానికి కూడా లేదా, అసలు ఏం అర్థం కావట్లేదు. అమ్మో అది చూడండి అసలు నాకు మార్నింగ్ నుంచి అసలు నేను ఫుడ్ కూడా సరిగా తినలేదు. అయ్యా దాన్ని అలా చూస్తూ ఉంటే దాన్ని కదిలించలేనా, ఏం చేయలేనా. అది అలా పట్టుకొని చచ్చిపోవడం అనేది ఇది ఎంతవరకు ఇది అనేది నాకు అర్థం కావట్లే. నేను చూపిస్తా చూడండి ఎట్లుందో. అలా పట్టుకొని ఉంది బాబోయ్. ఎవరితోనైనా తీపిద్దామంటేనేమో అమ్మో. ఒసే అది కింద పడిపోవే, నువ్వు కింద పడిపో. ఏమన్నా చీమలు దోమలు వచ్చి తిని చచ్చిపోతాయా ఎట్లా? నాకేం అర్థం కావట్లేదు. ఏమన్నా సలహా ఉంటే ఇవ్వండి. అందులో కార్తీక మాసంలో ఇవాళ బుధవారం, అంటే నిన్న మంగళవారమే చచ్చిపోయింది అది. అది అలా స్టిక్ అయి ఉందంటే అసలు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు దాన్ని. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. వాటర్ పోయమంటారా? వాటర్ పోసినా అసలు చలనం అనేది ఉండాలి కదా. ఏం చేయాలి ఇప్పుడు దాన్ని నేను పట్టుకొని బయటపడేసే అంత ఇది నాకైతే లేదు. దాన్ని చూస్తుంటేనే నాకు జలదరిస్తుంది. అబ్బో చూసారు అసలు ఎట్లుందో. మీ ఇంట్లో ఒకవేళ బల్లి చనిపోతే మీరేం చేస్తారనేది కింద కామెంట్ చేయండి. కొంచెం సలహా ఇవ్వండి. ఇందాక నుంచి అడుగుతున్నా, ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు. ఆ బల్లిని ఏం చేయమంటారు? అది కింద పడితే బాగుండు, అది కింద పడట్లేదు. అది అలా పట్టుకొని ఉంది, అది స్టిక్ అయి ఉంది. అది నైట్ మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అది అట్లనే స్టిక్ అయి ఉంది. బతుకున్నదైతే ఇంతసేపు ఉండదు నాకు తెలిసి. అది చచ్చిపోయిందనే అనుకుంటున్నాను నేను. ఏదన్నా చేద్దామంటేనేమో కార్తీక మాసం, మనమా ఏం చేయలేము, పాపాన్ని మూట కట్టుకోలేము. అది ఎందుకు అట్లా ఏం తిన్నదో ఏం మింగిందో నాకైతే ఏమీ అర్థం కావట్లేదు బాబోయ్. ఏం చేయాలరా నాయనా? దాన్ని అలా చూస్తూ ఉంటే అన్నం తినలేను అసలు. నాకు ఈ వంటగదిలోకి రావాలంటేనే నాకెందుకో ఏదో ఎలా చెప్పాలి, అట్లా అంత చిరాగ్గా ఉంది. వస్తే దాని వైపే కళ్ళు మొత్తం దాని వైపే ఫోకస్ అవుతున్నాయి. అబ్బో ఏం చేయాలి? ఏమన్నా ఐడియా అయ్యండి రయ్యా బాబు, ఎవరికైనా తెలిస్తే. అసలు దాన్ని చూస్తుంటేనే నాకు జలదరిస్తుంది అసలు. అమ్మా కార్తీక మాసంలో నువ్వు పుణ్యానికే వెళ్ళిపోతావులే, పుణ్యలోకాలకి వెళ్ళిపోతుంది నాకు తెలిసి. ఏమన్నా పక్షి వస్తుందా? పక్షులు తింటారా? పక్షులు తినకూడదు, బాగోదు. అబ్బా ఇప్పుడు ఏం చేయాలి? అబ్బా కింద పడిపోవే బాబు.
నాకు తెలిసి ఇవాళ నైట్ అంతా ఉండి, నాకు తెలిసి పురుగులు ఏయో ఒకటి వచ్చి అవి కింద పడేనైనా కింద పడేయాలి, లేకపోతే ఏదైనా చెయ్యాలి నాకు తెలిసి. నాకు బల్లిశాస్త్రం ఎవరికైనా తెలిస్తే కొంచెం, నాకైతే తెలీదు. దాన్ని అలా చూస్తూ ఉంటేనేమో నాకు ఏదో ఒక రకంగా అనిపిస్తుంది. దాన్ని కదిలిద్దామన్నా అది స్టిక్ అయి ఉంది, గట్టిగా పట్టుకొని ఉంది. అమ్మో, కార్తీక మాసంలో నా ఇంట్లో ఎందుకు చచ్చిపోయావు? నాకేం అర్థం కావట్లే. మార్నింగ్ నేను నైట్ పడుకొని లేచి మార్నింగ్ చూస్తే అట్లా స్టిక్ అయి ఉంది ఇప్పటివరకు. నాకు తెలిసి ఏ చీమలో ఏయో వచ్చి తింటే కానీ, దాన్ని కదిలితే కానీ కదలమనుకుంటా. మొన్నే దీపావళికి ఇల్లంతా నీట్గా నీట్గా పెట్టేసుకున్నాం ఆల్రెడీ మొత్తం. అయినా చూడండి బల్లులు ఎలా తిరుగుతున్నాయి. ఎంత నీట్గా ఉన్నా ఇది ఓపెన్ ప్లేస్ కదండి. చూడండి, నేను ఎప్పుడు నీట్గానే పెట్టుకుంటా ఇల్లు. ఇది పరిస్థితి. అలా స్టిక్ అయి ఉంది. ఏం చేయాలి? నాకు అసలు ఏం అర్థం కావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కింద కామెంట్ చేయండి. అది కార్తీక మాసంలో చచ్చిపోయింది కాబట్టి దీనికి పుణ్యలోకాలు వస్తాయంటారా? ఏ జన్మలో చేసుకున్న పుణ్యము కార్తీక మాసంలో చచ్చిపోయింది. అది చూడండి ఎంత నల్లగా ఉందో. నాకు అది అర్థం కావట్లేదు. ఏంటో బాహుబలిలో రమ్యకృష్ణ పట్టుకుంటుంది కదా, అట్లుంది అది పట్టుకోవటం. చూడండి ఎట్లా పట్టుకుందో, మీకు కనపడుతుందా? అది చూడండి ఎట్లా పట్టుకుందో. రమ్యకృష్ణ వాటర్లో ఇట్లా పిల్లగాన్ని పట్టుకుంటుంది కదా, అట్లా పట్టుకుంది. ఆ చెయ్యి చూడండి ఎట్లా పట్టుకుందో. అది చచ్చిపోయిందనే నేను అనుకుంటున్నాను. అసలు అంతసేపు అట్లా, అమ్మో దాన్ని చూస్తుంటేనే నాకు జల్లరిస్తుంది. ఇంతసేపు ఇక్కడ నించొని చూస్తున్నానంటే గ్రేట్ అసలు, నాకు అర్థం కావట్లేదు. సర్లేండి, live అయితే ఎండ్ చేస్తున్నాను. సో live అయిపోయిన తర్వాత live చూడండి. బల్లి అలా చనిపోతే ఏమన్నా దోషమా? కార్తీక మాసంలో బల్లి చనిపోతే పుణ్యలోకంకి వెళ్తుందా అనేది కింద కామెంట్ చేయండి.